హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. సో ఇవాళ వీడియో ఏంటంటే గార్డెన్ అయితే కొంచెం క్లీన్ చేపిస్తున్నామండి. ఎందుకంటే కొన్ని క్రీపర్స్ పెద్దవిగా అయిపోయాయి అన్నమాట. సో ఇంకా అవి కిందకు వచ్చేస్తున్నాయని వాటిని కట్ చేయాలని కట్ చేపిస్తున్నాం. అలాగే కొన్ని ఫామ్ ట్రీస్లో కూడా ఎండిపోయిన ఆకులు, కొన్ని స్టెమ్స్ అన్నీ కూడా కొంచెం ముందుకు వచ్చేసాయి అనమాట. అవన్నీ కూడా క్లీన్ చేపిస్తున్నారమ్మ. సో ఇక్కడ ఏంటంటే గార్డెన్లో మనం చూడ్డానికి బాగానే ఉంటుందండి, కానీ అవి వెనకాల ఎంత కష్టపడితే గార్డెన్ అనేది తయారవుతుందనేది గార్డెనర్స్కి మాత్రమే తెలుస్తుందన్నమాట. ఎందుకంటే గార్డెన్ని మెయింటెనెన్స్ తగ్గించామంటే అవి దారుణంగా తయారైపోతాయండి. ఎంత అందంగా ఉంటుందో చూడ్డానికి అంత దారుణంగా కూడా తయారైపోతుందన్నమాట. సో రెగ్యులర్గా మెయింటెనెన్స్ అనేది గార్డెన్కి ఉండనే ఉండాలి. సో మనం ప్రాపర్గా వాటర్ పడుతున్నాము, వాటికి కావాల్సినటువంటి ఎరువులు అవి పెడుతున్నాము. సో అవి పెరిగినప్పుడు వాటిని ట్రిమ్ కూడా చేపించుకుంటూ ఉంటేనే అది బాగుంటుందన్నమాట చూడ్డానికి కూడా. సో అందుకని చెప్పే ఇప్పుడు కొన్ని అయితే తీయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అవి తీయకపోతే మిగిలిన చెట్లు కూడా డ్యామేజ్ అవుతాయి, ఆ చెట్టు కూడా పోతుందన్నమాట. సో అందుకని చెప్పే కొన్ని ట్రిమ్ చేయాల్సినట్టు ట్రిమ్ చేయించారు, కటింగ్ చేయాల్సినట్టు కటింగ్ చేయించేశారనమాట. ఇంకా కొన్ని క్రీపర్స్ అయితే పందిరి మీద కూడా ఎక్కిచ్చేసాము. చాలా వరకు క్రీపర్స్ అన్నీ కిందకు వాలిపోయినాయి, అవన్నీ కూడా ఎక్కిచ్చేసాము. చిన్న చిన్న కటింగ్స్, చిన్న చిన్న వర్క్స్ అయితే మనమే చేసేసుకోవచ్చు. కానీ కొన్ని అయితే హైట్లో ఉంటాయి, కొన్ని పెద్ద పెద్దవి నరకాల్సి వస్తాయి. సో వాటికైతే డెఫినెట్గా ఎవరైనా పిలిపించుకోవాలి. ఇప్పుడు అదే మెయిన్ ప్రాబ్లం అయిపోయిందండి. ఎందుకంటే గార్డెన్ ఇలాంటి వర్క్స్కి అంతా ఇప్పుడు సరిగ్గా ఎవరు రావడం లేదు. ఎందుకంటే అంతా బయట వర్క్స్కి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి కటింగ్స్కి వీటికి గార్డెన్ వర్క్స్ కంటే చాలా వరకు దొరకడం లేదనమాట. ఇంకా మనమే అన్నీ చేసుకోవాలి కాబట్టి గార్డెన్ వర్క్ అనేది కొంచెం డిలే అయిపోతూ వస్తుంది. సో ఇంకా అది కాకుండా సీజనల్ ప్లాంట్స్ పెట్టినప్పుడు చాలా ప్రాబ్లం ఇదేనండి. ఎందుకంటే అవి పెట్టినప్పుడు బాగుంటాయి, చూడ్డానికి అందంగా ఉంటాయి. సీజన్ అయిపోగానే అవి వాటిని క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో అందుకని ఈసారి సీజనల్ ప్లాంట్స్ కానీ సీడ్స్ కానీ ఏవి వేయలేదన్నమాట. గార్డెన్ అయితే ప్లెయిన్గానే ఉంచేసాం ప్రస్తుతానికి. అమ్మ నెక్స్ట్ ఇప్పుడు క్లీన్ చేసాం కాబట్టి డెఫినెట్గా ఏవో మళ్ళీ ప్లాంట్స్ అయితే పెడుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మన గార్డెన్లో ఫ్లవర్సే అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. అమ్మ సెలెక్ట్ చేసుకున్న చెట్లన్నీ కూడా చాలా బాగుంటాయి.
అమ్మకి డిఫరెంట్గా ఉండే ఫ్లవర్స్ కానివ్వండి, ప్లాంట్స్ కానివ్వండి చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, ఇది క్రీపరు, చాలా బాగుంటుందండి. లీఫ్ కూడా చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే ఆ ఫ్లవర్ చూసారా, చాలా హార్డ్గా ఉందన్నమాట. అది ఇదే డిజైన్లో ఇదే ఫ్లవర్ లాగానే ఇంకొక ఫ్లవర్ అయితే వస్తుందన్నమాట. అది కూడా క్రోటనే, బట్ అది చాలా డెలికేటెడ్గా ఉంటుంది. ఇది చాలా హార్డ్గా ఉందన్నమాట. సో ఈ ఆకు కూడా చాలా బాగుంటుంది చూడడానికి. ఇది కూడా క్రీపరే అనమాట. ఇంకా మన Garden lo ఏంటంటే ట్రెడిషనల్ ప్లాంట్స్ కానివ్వండి, ట్రెడిషనల్ ఫ్లవర్స్ కానివ్వండి చాలా ఇష్టం. అదేనండి సంపంగి, బంతి, చామంతి ఇలాంటివి. సో మన Garden lo రేర్గా ఉండే ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఒకప్పటి గార్డెన్తో పోలిస్తే ఇప్పుడు Garden lo ఉన్న మొక్కలు అంత ఏమి ఎక్కువ కాదండి. ఒకప్పుడైతే చాలా బాగుండేదన్నమాట. అంతేకాకుండా ఒక తోటలాగా వేసేవాళ్ళు అమ్మ. ఇప్పుడు అంత మెయింటైన్ చేయలేకపోతున్నాము. ఇంకోటి ఏంటంటే అంత హెల్తీగా కూడా ఇప్పుడు ప్లాంట్స్ రావడం లేదండి. అప్పట్లో జినియా ప్లాంట్స్ అనేటివి ఒక తోటలాగా వేసేవాళ్ళు అనమాట. సో అవైతే చాలా అందంగా కలర్ఫుల్గా బంచులు బంచులుగా వచ్చేటివి. అవి కూడా ఇప్పుడు ఏంటంటే సైజ్ అనేటివి చాలా చిన్నవైపోయాయి. తర్వాత లింగాక్షి అని ఉండేది, అవి కూడా ఇప్పుడు వచ్చేటివి సైజులు చిన్నగా వస్తున్నాయండి. అప్పుడైతే చాలా పెద్ద సైజు ఫ్లవర్స్ అనేటివి వచ్చేటివి. సో సీడ్స్ కూడా ఇప్పుడు ఎక్కువ సేపు అంటే స్టోరేజ్ కష్టంగా ఉంది, పురుగు పట్టేస్తున్నాయి అన్నమాట. అప్పట్లో అయితే మనం ఒకసారి ఫ్లవర్ అయిపోయిన తర్వాత ఆ సీడ్స్ కలెక్ట్ చేసి మళ్ళీ వేసేవాళ్ళము, అంత బాగుండేటివి. ఇప్పుడు సీడ్స్ కూడా అంత సరిగ్గా రావడం లేదు. సో ఇది చూస్తున్నారా, ఇది మా అబ్బాయికి కాలేజ్లో ఇచ్చారనమాట. సో ఆ ప్లాంట్ తీసుకొచ్చి ఇక్కడ నాటాము. ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి. సో మంచి స్మెల్ కూడా ఉందండి. సో ఇది కాగడాలు, ఎర్ర కాగడాలు అంటారు కదండి, అదనమాట ఇది. సో ఇది కాలేజీలో మా అబ్బాయికి ఇచ్చారు. సో ఇదైతే తీసుకొచ్చి ఇక్కడ నాటాము, చాలా బాగా వచ్చింది ప్లాంట్ కూడా. సో ప్రజెంట్ గార్డెన్ అయితే క్లీనింగ్ చేసిన తర్వాత ఇలా ఉందండి. సో అమ్మ అయితే అంతా చూస్తూ ఉన్నారు, చెట్లన్నీ పోయినాయి అని చెప్పి బాధపడుతూ ఉన్నారనమాట. ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు నాకు ఒక పాత వీడియో అయితే దొరికింది. అప్పటి Garden lo ప్లాంట్స్ ఎలా ఉన్నాయో చూడండి. సో దానికంటే ముందు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే like, share, subscribe and follow కూడా కండి. సో పాత వీడియో చూసేద్దామా, వచ్చేసేయండి. సో ఇది వచ్చి ఒక 3 ఇయర్స్ బ్యాక్ అనమాట. సో అప్పుడు ఏంటంటే రీయూజ్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిని అన్ని హ్యాంగింగ్ పాట్స్గా తయారు చేయడము, ఇంకా ఏంటంటే పాట్స్కి పెయింట్ వేయడం, అలాంటివన్నీ కూడా ఓన్గానే చేసుకునే వాళ్ళమే. సో అప్పుడు ఏంటంటే Garden లో మనకు ప్లాంట్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. ఆఫ్టర్ కరోనా వాటికి హెల్త్ బాగాలేదో ఏమో, అవి కూడా సరిగ్గా రావటం లేదు, మేము మెయింటైన్ చేయలేకపోయాము. ఇంకా మన హ్యాంగింగ్ పార్ట్స్ వచ్చేసి మెయిన్గా పెట్టిన ప్లాంట్స్ ఏంటంటే money plant, turtle vine, విశిష్ట ప్లాంట్, ఫెర్న్స్, తర్వాత వచ్చి స్పైడర్ ప్లాంట్స్, ఇవి ఎక్కువగా హ్యాంగింగ్ పార్ట్స్లో పెట్టున్నాము. తర్వాత క్రోటన్స్లో చాలా వెరైటీస్, ఇంకా జినియా ఫ్లవర్స్ అయితే ఒక తోటలాగానే వేసేస్తున్నారు. తర్వాత టిక్ టిక్ బంతులు అంటారు కదండి, అవి కూడా ఒక బార్డర్ లాగా పెట్టున్నారు. తర్వాత బంతులు అయితే ఎంత చామంతులు కానివ్వండి, బంతులు కానివ్వండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. బట్ ఇప్పుడు ఆ ఓల్డ్ వీడియోస్ అన్నీ చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఈ వీడియోస్ ద్వారా కొన్ని మెమరీస్ అయితే అలాగే ఉండిపోయాయన్న హ్యాపీనెస్ కూడా ఉందన్నమాట. సో చూసారా, ఇదంతా కూడా బటర్ఫ్లై ప్లాంట్స్ అన్నమాట. అవి ఒక 10-15 పాట్స్లో అమ్మ అయితే పెట్టున్నారు. తర్వాత ఇంకా ఏవేవో ప్లాంట్స్ అండి, వాటి పేర్లు కూడా నాకు సరిగ్గా తెలియదు. తర్వాత పేపర్ బోన్సాయి మొక్కలని, ఈ పార్ట్స్లో స్టోన్స్ కనబడుతున్నాయి కదండి వైట్వి, వాటికి అన్నిటికీ మేమే పెయింట్ కొట్టామన్నమాట. సో అంత ఓపిక్గా అప్పుడు చేసేవాళ్ళమే. సో ఆ స్టోన్స్ కూడా అన్న బాబీ వెళ్ళి ఒక ఎయిర్లో పోయి తీసుకొని వచ్చారనమాట. సో అవన్నీ కూడా కలెక్ట్ చేసి వాటికి పెయింట్ కొట్టి అవన్నీ పెట్టాం. అప్పుడు ఇక్కడ కార్ షెడ్ కూడా లేదండి. సో ఫోల్స్ అయితే తీసుకొచ్చి పెట్టున్నాము, ఇంకా అప్పటికి షెడ్ కూడా వేయలేదనమాట. సో ఇవన్నీ కూడా టర్టల్ వైన్ ప్లాంట్స్ అండి. ఎంత బాగున్నాయంటే అప్పుడు చాలా బాగుండేది. ఈ టర్టల్ వైన్ ప్లాంట్స్ అయితే ఒక చిన్న ఏరున్న కొమ్మ దొరికినా కూడా ఈజీగా గ్రోత్ అయిపోతుంది. ఇదేంటంటే మినీ బ్యాంబూ ప్లాంట్ అనమాట. ఇది తిరుపతిలో తీసుకొచ్చాం, నాకు ఇప్పటికీ చాలా బాగా గుర్తుంది. ఇది కూడా చనిపోయింది. వీటినైతే టిక్ టిక్ రోజెస్ అంటారు. వీటిలో కూడా 4 కలర్లు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారా, ఎల్లో, ఆరెంజ్, వైట్, పింక్, ఇవి 4 కలర్స్ అమ్మ దగ్గర ఉన్నాయి. బట్ ఇప్పుడైతే లేవు. ఇవి 2 సీడ్స్ కొంచెం స్టోర్ చేసి పెట్టున్నాము, మళ్ళీ వేయాలనుకుంటున్నాము. బట్ ఏంటంటే ఇప్పుడు కోళ్ళు కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల అవి తినేస్తాయనే బాధతో అమ్మ ఆ సీడ్స్ అయితే భద్రంగా కలెక్ట్ చేసి పెట్టున్నారు. వాటికి టైం వస్తే డెఫినెట్గా వేస్తారనమాట. ఇవైతే బంతులండి. ఇవైతే 5 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఒకప్పుడు orange colour, yellow colour, white colour, maroon colour, తర్వాత జీలకర్ర బంతి అని ఇంకొక టైప్ అనమాట, అది కూడా ఉన్నింది. తర్వాత ఇది వచ్చి లింగాక్షి ప్లాంట్ అనమాట. సో అది కూడా చాలా బాగుంటాయండి ఫ్లవర్స్. ఇవైతే టేబుల్ రోజెస్. ఇవి ఇప్పటికీ కొన్ని కలర్స్ అయితే మన దగ్గర ఉన్నాయి, అప్పుడు పోయినాయి అనమాట.
ఇవేంటంటే టర్టిల్ వైన్, ట్యాంగిల్ హాట్ ఇవి రెండు మిక్స్ చేసి ఇక్కడ పెట్టామన్నమాట. ఇదైతే కాశ్మీరీ వైట్ రోజ్ అండి. ఇదైతే ఎన్ని ఫ్లవర్స్ వచ్చిందో అసలు కౌంటే చేయలేకపోయాము, చాలా బాగా వచ్చింది. ఇది దాంట్లో పర్పుల్ కలరు, తర్వాత బటన్ రోజెస్, ఇవైతే normal roses, colours different colours ఉన్నాయి. ఇలా చాలా different different types of plants కూడా మన గార్డెన్లో చాలా వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడైతే పోయాయి, కొన్ని అయితే ఉన్నాయి. అంటే ఇవి ఉన్నాయి కదండి స్టార్ ఫ్లవర్స్ అన్నమాట అవన్నీ. కొన్ని అంటే రోజ్ ప్లాంట్స్, తర్వాత వచ్చి నూరు వరహాలు అయితే అలాగే ఉన్నాయి, అవైతే పోలేదు. మిగతా ఈ బంతులు కానివ్వండి, లింగాక్షి, జినియా ఇవన్నీ కూడా పోయాయి. ఈ బంతి చెట్లు అయితే అమ్మ ఒక బార్డర్ లాగా పెట్టున్నారు. అవన్నీ కూడా చాలా బాగా చిన్న చెట్లలోనే పువ్వులు రావడం స్టార్ట్ అయిపోయి చూడ్డానికైతే గార్డెన్ చాలా అందంగా ఉన్నిందనమాట. ఈ పువ్వుల్ని మేము డెకరేట్కి ఉపయోగించే వాళ్ళము. మొత్తలకి కానివ్వండి, అదే దారబంద్రాలకి పువ్వులు డెకరేట్ చేయాలన్నా ఫ్రైడే ఫ్రైడే చాలా బాగా అనిపించేది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ బంతి చెట్లు మనకు చిన్న సైజులోనే ఫ్లవర్స్ రావడం వల్ల గార్డెన్ కూడా చాలా అందంగా అనిపించేది అనమాట. ఇదైతే పన్నీర్ రోజ్ అండి. ఇది చాలా పెద్ద మానులాగా అయ్యి సడన్గా చనిపోయింది ఈ చెట్టు కూడా ఆ టైంలోనే, కరోనా టైంలోనే. సో చాలా పెద్ద మానులాగా వచ్చిందండి, పెద్ద మొక్క అయ్యి చనిపోయింది. సో ఇలా మళ్ళీ ఎప్పుడు పెడతామో తెలియదు, కానీ గార్డెన్లో ఫ్లవర్స్ ఉంటే మాత్రం చాలా అందంగా ఉంటుందండి. ఆ ఇంటికే ఒక అందం వచ్చేస్తుంది అనమాట. సో నూరు వరహాలన్నీ కూడా ఇప్పుడు బాగానే ఉన్నాయి. ఈ గరుడ పక్షి చెట్టు కూడా ఇప్పటికీ అలాగే ఉందన్నమాట. అంటే బాగానే పువ్వులు కూడా చాలా బాగా వస్తున్నాయి దాంట్లో. ఇదైతే అమ్మ వేసిన ముగ్గు. ఇవన్నీ ఎందుకు రిపీట్ చేస్తున్నానంటే ఈ వీడియో అనేది హైడ్లో ఉండింది. సో ఇప్పుడు ఎడిట్ చేస్తూ ఉంటే ఈ వీడియో నాకు దొరికిందనమాట. సో మన స్ట్రీట్ సైడ్ కూడా అమ్మ అయితే చాలా ప్లాంట్సే పెట్టారు. ఈ పున్నాగి పూలు అయితే ఇప్పటికీ ఈ చెట్టు అయితే ఉంది. ఫ్లవర్స్ అయితే దండిగా వస్తున్నాయి. బట్ ఏంటంటే కోతులు వాటిని ఇంచి మొత్తం పాడు చేసేస్తూ ఉన్నాయి అన్నమాట. సో ఈ కోతుల గురించి కూడా కొన్ని చెట్లు అయితే చాలా వరకు పోయాయండి. సో కోతులు ఉంటే మాత్రం ఫ్లవర్ గార్డెన్లో కానివ్వండి, పండ్ల చెట్లు కానివ్వండి, ఏది రానివ్వవు. పండ్ల చెట్లు ఎన్నున్నా ఇప్పుడు మొత్తం పెరికేస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది కూడా ఒక డిఫరెంట్ ఫ్లవర్ అన్నమాట ఇది కూడా. సో అప్పుడు ఏదో ఫ్రైడే అనుకుంటా, సో అందుకని ఈ వీడియో తీసి పెట్టినట్టున్నాను. సో చూసారా, ఈ పందిరి అయితే ఇప్పుడు లేదు. ఇది అప్పుడు నాన్న వేసిన పందిరి అనమాట. ఇది ఇప్పుడైతే లేదు, తీసేసాము, పాడైపోయిందని చెప్పి తీసేసామన్నమాట. సో వీధి సైడు కూడా అందంగా ఉంటాయండి ఇలాంటి పున్నాగ చెట్లు పెట్టుకున్నట్లయితే వీధి సైడు. కానీ కొంచెం కష్టం ఏంటంటే ఇవి అట్లే రాలిపోతాయండి. సో వీధంతా కూడా మనం క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ చూడ్డానికైతే వీధి అయితే కలర్ఫుల్గా ఉంటుంది వీధి సైడ్ ఇటు సైడ్ ఇట్లాంటి చెట్లు పెట్టుకున్నట్లయితే. నేను ఫస్ట్ టైము 7th క్లాస్లో ఉన్నప్పుడు మైసూర్ చాముండేశ్వరి గుడికి వెళ్ళామండి. అక్కడ కొండ మీద మొత్తం ఈ పున్నాగ చెట్లే ఉన్నాయన్నమాట. సో అప్పుడు నాకు అనిపించింది ఇలాంటివి మనకు దొరికితే మన Gardenలో కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి. సో అప్పుడు అమ్మకు చెప్పానన్నమాట, ఇలా ఇలా ఒక ఎల్లో కలర్ ఫ్లవరు అని చెప్పి. అయితే మనకు నర్సరీలో అయితే ఈ చెట్టు అయితే ఈజీగా దొరికింది. తర్వాత తర్వాత ఇదైతే పంప్కిన్ చెట్టు అండి. ఈ చెట్టులో గుమ్మడికాయలు కూడా చాలా బాగా కాసాయి. తర్వాత ఆవాల చెట్లు, ఇది కిచెన్ గార్డెన్ అనుకుంటా. సో ఈ వీడియో చూస్తుంటే నాకు మళ్ళీ అన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి. ఇది చూసారా, స్లేట్ పెన్సిల్ ఆకు అంటారు కదా, అదనమాట. ఇదైతే పపాయ చెట్టు అండి. సో పపాయ మన Gardenలో చాలా వెరైటీస్ ఉన్నాయి ఒకప్పుడు. ఇప్పుడైతే 2 చెట్లు ఏమో ఉన్నాయి, అవి కూడా సరిగ్గా రావడం లేదు. ఇదైతే టమోటా అనమాట. ఇవి కూడా బెంగళూరు టమోటాలు అంటారు కదండి, పెద్దవి ఆ సైజులో కాసేది. ఇప్పుడు వచ్చే టమోటాలు చిన్నగా ఉన్నప్పుడే పండిపోతూ ఉన్నాయి. సో మళ్ళీ అమ్మమ్మ అయితే రీసెంట్గా వేస్తున్నారు Gardenలో, కిచెన్ Gardenలో అయితే మన Gardenలో టమోటాలు అయితే చెట్లు కొన్ని అయితే వేస్తున్నారు. ఇది కూడా బటన్ ఫ్లవర్ క్రీపర్ అని చెప్పి ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది గాన మనం పందిరి వేసి అల్లించినట్లయితే చాలా బాగుంటుందన్నమాట. సో మన Gardenలో హార్వెస్ట్ చేసిన వెజిటేబుల్స్తో కర్రీ అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. ఆయిల్లో నూనె, లవంగా పట్ట, తర్వాత ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమోటాలు, పచ్చిమిర్చి కూడా వేసేసి ఫ్రై చేసుకున్న తర్వాత మన Gardenలో కాసినటువంటి వంకాయలతో పాటు కొబ్బరి పేస్ట్ కూడా వేసేసామండి. తర్వాత పుదీనా, కొత్తిమీర, తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడరు, తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసేయాలన్నమాట. సో ఇది ఓల్డ్ వీడియో, ఆ గార్డెన్ వీడియోతోనే ఇది కూడా యాడ్ అయింది. సో అందుకనే దీనికి కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. తర్వాత ఇందులో కొబ్బరి పాలు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనం ఒక 10 మినిట్స్ వదిలేసినట్లయితే వంకాయలు కూడా బాగా మెత్తగా ఉడికి రెడీ అయిపోతుందండి వంకాయ కర్రీ. సో ఇదండి ఇప్పుడు ప్రజెంట్ గార్డెన్ అయితే ఇలా ఉందన్నమాట. దీని టూర్ కూడా నేను గార్డెన్ అంతా రెడీ అయిన తర్వాత నేను మీకు ఒకసారి వీడియో అయితే గార్డెన్ టూర్ అయితే చేస్తాను. సో చూసారు కదండి మన గార్డెన్ వీడియో మీకు నచ్చినట్లే అనుకుంటున్నాను. I hope మీకు నచ్చుంటుందని కూడా అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel.